అందరూ పిఠాపురం ప్రజలకు చేస్తున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ని గెలిపించమని చిరంజీవి కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, అందరు రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు అందుబాటులో ఉండేటువంటి ఫుల్ టైం పొలిటీషియన్ ఎవరైతే ఉన్నారో వంగ గీత గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నా. ఎందుకు కోరుచున్నా అంటే, మీకు రేపు ఏదైనా ఒక బాధ వచ్చో లేకపోతే ప్రాబ్లం వచ్చో మీకు కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యేటటువంటి నాయకుడు మీకు అవసరం. ఈరోజు మీరు పవన్ కళ్యాణ్కి ఒక కాల్ చేసి చూడండి, ఈరోజే ఫోన్ చేసి చూడండి, ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తాడా? లేకపోతే వంగ గీత గారికి ఫోన్ చేయండి, ఆమె లిఫ్ట్ చేస్తుందా? అంటే మీ బాధల్ని మీ సమస్యల్ని పరిష్కరించే నాయకుడు మీకు అవసరం. కానీ ఏ సూపర్ స్టారో లేకపోతే ఫిలిం స్టారో లేకపోతే ఒక సంవత్సరానికి ఒక సినిమాకు 50 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే నటుడు మీకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన తీసుకుంటే ఆయన బాగుపడతారు తప్పితే మీ జీవితాలు బాగుపడవు. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు వంగ గీత గారిని గెలిపించినట్టయితే ఒక ఫుల్ టైం పొలిటీషియన్ మీ బాధల్ని మీ సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పదలుచుకున్నా. దయచేసి ఇలాంటి పార్ట్ టైం పొలిటీషియన్ని చిత్తు చిత్తుగా ఓడించండి. ఆల్రెడీ చిరంజీవి మీకు చూపించిండు, 2009లో గెలిచినటువంటి తిరుపతి నియోజకవర్గాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. నెక్స్ట్ బై ఎలక్షన్లు వస్తే ఆ చిరంజీవి కూడా ఆ సిట్టింగ్ సీటు కూడా ఓడిపోవడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ పవన్ కళ్యాణ్ గెలిచినా కానీ మీకు మీ నియోజకవర్గానికి వస్తుంది. అలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని మిమ్మల్ని కోరుకుంటున్నా. Thank you.
అక్కడ పవన్ కళ్యాణ్ ప్లేస్‌లో వర్మ గారు ఉన్నారు కదా!
ఆ వర్మ గారు పోటీ చేసినా ఆయనకు ఓటేసినా బాగుండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆయన కాదు కదా మీ కంటెస్ట్ చేసేది.
కానీ అక్కడ మొత్తం.
అంటే ఇంక పవన్ కళ్యాణ్ ప్లేస్‌లో మొత్తం తనే చూసుకుంటాడు అని గూడా
తను ఎట్లా చూసుకుంటాడు? ఈయన గెలిచిన తర్వాత ఈయన గెలిచిండు, ఒకవేళ పవర్లోకి రాలేదు, వర్మ గారి మాట ఎవరైనా వింటారా?
హ్మ్. వినరు.
వినరు. మీకు లోకల్ ఎమ్మెల్యే ఉంటారా? గీత గారు ఏమైనా చేయగలుగుతారా? చేయలేరు. సో మీ గీత గారు గెలిచినట్టయితే మీకు అందుబాటులో ఉంటారు, మీ సమస్యలను పరిష్కరిస్తారు. ఒకవేళ ఇన్ కేసు వర్మ గారికి ఇచ్చి ఉంటే ఆయన కోటేసినా బాగానే ఉండేది. నాకు ఈ టీడీపీ వైసీపీ అని కాదు, నేనేమంటున్నా అంటే మీ ఫుల్ టైం మీ కొరకు పనిచేసేటటువంటి రాజకీయ నాయకుడిని ఎన్నుకోని, కానీ ఈ పార్ట్ టైం పొలిటీషియన్లు వచ్చి సినిమా డైలాగులు చెప్పే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఓడించండి అని రిక్వెస్ట్ చేస్తున్నా.
అంటే చివరికొచ్చేసరికి ఎందుకు అంత హైప్ చేస్తున్నారు?
హైప్ అంటే ఓడిపోతున్నాం కాబట్టి హైప్ చేస్తే కొన్ని ఓట్లన్నీ వస్తాయని.
హ్మ్. సో, ఇంతకుముందు చిరంజీవి లేడీ మీద
చిరంజీవి మీకు చూసినాం 2009లో మీ ఫ్యాన్స్ అందరు నిలబడ్డారు. కొంత వందల మంది వేల మంది ఫ్యాన్స్ తమ సొంత జేబుల నుంచి పైసలు తెచ్చి ఖర్చు పెట్టి వాళ్ళు కొంతమంది అయితే ఆస్తులు కూడా పోగొట్టుకొని భిక్షాటన చేసే పరిస్థితులు వచ్చినాయి పాపం వాళ్ళకి. అంటే ఒక చిరంజీవి పెట్టినటువంటి PRP పార్టీని నమ్ముకొని వాళ్ళు ప్రజా జీవితాల్లో ఉందామని వాళ్ళ సొంత ఆస్తులు ఖర్చు పెట్టి ప్రజా జీవితంలోకి వస్తే ఆ చిరంజీవి అనేటాయన ఆ PRP పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి టూరిజం మినిస్టర్ తీసుకొని ఆయనదేదో ఆయన వెళ్ళబోసుకున్నాడు తప్పితే ఆయన ఫ్యాన్స్నే కానీ ప్రజల్ని కానీ ఎవరిని పట్టించుకున్న దాఖలు లేవు. రేపు పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా అదే. పవన్ కళ్యాణ్ కూడా ఎవరిని పట్టించుకోడు, ఆయన ఓడిపోతాడు, ఖచ్చితంగా వచ్చి మళ్ళీ సినిమాలు చేసుకుంటాడు. కానీ మీరు మాత్రం రోడ్ల పాలవుతారు. ఒకవేళ ఇన్ కేస్ ఓట్లు వేస్తే ఆ PRP నమ్ముకొని అప్పుడైతే ఎట్లున్నారో ఆ ప్రజలు ఆగమయ్యారో ఇప్పుడు మీరు కూడా అదే ఆగమవుతారు. సో ఫుల్ టైం పొలిటీషియన్ని ఎన్నుకోండి, పార్ట్ టైం పొలిటీషియన్లు వద్దు. Thank you.
అంటే ఈసారి పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువ పిఠాపురం మీద ఫోకస్ చేసాడు, అట్లాగైనా గెలవాలి అని.
పిఠాపురంలో ఫోకస్ చేస్తే ఏం చేస్తాడన్న, ఇప్పుడు నాకు బాధ వచ్చింది, పిఠాపురం ప్రజలకు బాధ వచ్చింది, ఒక ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడా? వంగ గీత గారు PA 50 phone lift చేస్తాడా? జనరల్గా ఎవరైనా ఆలోచించండి. అయితే మొన్న రీసెంట్గా నాయకులు సీట్ల కేటాయింపుల్లో అవకతవకలు జరిగినప్పుడు ఏమన్నాడంటే కొంతమంది నాయకులు మీట్ కావాలని అడిగితే నా కార్యదర్శి రామకృష్ణ ఎవరో ఉంటారు, ఆయనను కలవండి అని చెప్పింది తప్పితే పవన్ కళ్యాణ్ నాయకులకే అందుబాటులో లేడు, నాయకులకే చెప్పాలి.
గెలిచాక కదా మనకు తెలిసేది అతను లిఫ్ట్ చేస్తాడా చేయడా అనేది.
అలాంటిది మిమ్మల్ని పట్టించుకునేది ఎవరు? మీ సమస్యలు పరిష్కరించేది ఎవరు? ఆయనకు అభిమానులు అయితే బ్లాక్లో 100 రూపాయల టికెట్ 1000 రూపాయలు పెట్టి కొనండి, కానీ మీ అమూల్యమైన ఓటు మాత్రం మీకు బాగు చేసేటోళ్ళు, మీకు పని చేసేటోళ్ళు వాళ్ళకి మాత్రం బ్యాలెట్ బాక్స్లో మాత్రం ఓటైతే వేయండి. వంగ గీత గారికి ఓటేయండి.
కాదు బ్రదర్, ఒకసారి అతను గెలిస్తే కదా అతను మనకు సహాయం చేస్తాడా చేయడా అనేది తెలిసేది. మీరు ముందుగానే ఎలా చెప్తున్నారు?
ఆయన ఇప్పుడు 2009 నుంచి ఉన్నాడు, 2009 నుంచి ఉన్నాడు, 2009 నుంచి ఉన్నాడు.
అవును, 2009
ఎన్నిసార్లు వాళ్ళకు బాధలు వస్తే ఆ నియోజకవర్గాల్లో లేకపోతే ఆ భీమవరం ఓట్లేసినటువంటి భీమవరం ప్రజల్ని పలకరించిండు, ఆ గాజువాకలో ఓట్లేసినటువంటి గాజువాక ప్రజల్ని ఆ రెండు నియోజకవర్గాలని వదిలిపెట్టి ఇప్పుడు కొత్త నియోజకవర్గం చూసుకున్నాడు. ఆయన సర్వీస్ చేస్తాడండి, ఎట్లా అనుకోవాలి?
ఎట్లా అనుకుంటేనే కదా మొన్న రైతుల కోసం 30 కోట్లు తను సొంతంగా ఖర్చు పెట్టింది.
ఏ 30 కోట్లు ఎక్కడి పైసలు, ఎక్కడి 30 కోట్లు సంపాదించినవి కాదు, విరాళాలు వచ్చినాయి.
మొన్న రీసెంట్గా రైతులకి ఆయన సంపాదించిన డబ్బు
అవి
విరాళాలు చాలా తక్కువ, ఆయన సొంతంగా ఖర్చు పెట్టింది ఎక్కువ.
ఎవరు ఆయన సొంతంగా సంపాదించిన ఆస్తులు 10 ఏళ్ళల్లో 146 కోట్లు, ఆయన 2-3 ఏళ్ళల్లో వచ్చినటువంటి విరాళాలు 30 కోట్లు.
కాదు బ్రదర్, అతను
నువ్వు అట్లా చెప్పు, ఆయన అప్పులే 146 కోట్ల 64 కోట్లు అప్పులు చూపించిండు.
కాదు కాదు, ఒకసారి అతను గెలిస్తే కదా అతను మనకి ఏం చేస్తాడనేది తెలిసేది. ఫుల్ టైమా పార్ట్ టైం అనేది.
అరే నువ్వు ప్రజలలో ఉండేటప్పుడు నువ్వు గెలిచేంది గెలవకుంటే ఏంది, నువ్వు ఏం చేస్తావు బాయ్?
అది పార్ట్ టైం ఫుల్ ఆయన చెప్పాడా నేను పార్ట్ టైం అని?
అసలు నువ్వు ప్రజలలోనే ఉండవు. 4 రోజులు వస్తే ఫామ్ హౌస్లో ఉంటావు, 4 రోజులు వస్తే షూటింగ్ ఫారెన్కి పోతావు, 4 రోజులు వస్తే ఇంకా ఏడుకో పోతావు.
ఆయన నీతో చెప్పిండా నేను పార్ట్ టైం చేస్తున్నా, నేను పార్ట్ టైమే ఉంటా అని చెప్పి ఎక్కడన్నా రాజకీయ నాయకులకు ఎక్కడన్నా పబ్లిక్లో చెప్పిండా?
మరి నీకు ఎక్కడన్నా ఫుల్ టైమ్గా ఎప్పుడైనా ప్రజలలో కనపడ్డాడు? ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన స్థిర నివాసం ఎక్కడ?
ఆయన దేనికి ఫుల్ టైం ఉంటాడు? ఆయన ఎమ్మెల్యేనా లేకపోతే సర్పంచా ఫుల్ టైం ఉండడానికి?
ఆయన స్థిర నివాసం ఎక్కడ?
తెలంగాణ, Telangana.
అవునా?
Telangana హైదరాబాద్లో ఇల్లు ఉన్నది.
ఓలు మరి మీ
పిఠాపురంకి ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు? పిఠాపురంలో సమస్య వస్తే హైదరాబాద్ ఆయన ఇంటికి రావాలనా?
ఓలు అలా ఆయన అక్కడనే పిఠాపురంలో ఉంటా అంటున్నాడు.
వంగ గీత గారి ఇల్లు ఎక్కడ? వంగ గీత గారి ఇల్లు ఎక్కడ? వంగ గీత చేసిన సర్వీస్ ఎక్కడ? ఆమె ఎన్ని రోజులు ప్రజలలో ఉన్నది? ఈయన ఎన్ని రోజులు ప్రజలలో ఉన్నాడు? ఈయన ప్రచారానికి ఆమె ఇంటింటికి తిరుగుతాడు, ఈయన ఊరు ఊరు కూడా తిరగట్లేడు. షోలు లెక్క ఇట్లా వేసి ఇట్లా ఇట్లా అని ఓ ఓ అనుకుంటూ పోతాడా? ఐసా పైసా అని జగన్ తిట్టుకుంటా ఇదే పని ఆయనకు.
Okay, thank you brother.
Thank you bro.